కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలంలో ఆదివారం కురిసిన భారీ వర్షానికి వాగులు వంకలు పొంగిపొర్లాయి. చెరువుల్లోకి కుంటల్లోకి నీరు చేరింది. గంగమ్మ వాగు వద్ద వాహనాలు వెళ్లడానికి ప్రమాదకరంగా ఉండడంతో ఎస్ఐ విజయ్ కొండ ఆధ్వర్యంలో రోడ్డును బ్లాక్ చేశారు. పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం గంగమ్మ వాగు బ్రిడ్జి నిర్మాణానికి నిధులు మంజూరు చేయగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పనులు నత్తనడకనే నిర్వహిస్తున్నారని, వాగు ఉధృతంగా పారడంతో మండల ప్రజలు జిల్లా కేంద్రానికి వెళ్లడానికి ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అసంతృప్తిగా నిర్మించిన బ్రిడ్జి వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ దశరథ్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు గురిసాల నారాయణరెడ్డి, పడిగల శ్రీనివాస్, ఉప్పల్వాయి మాజీ సర్పంచ్ గంగారం, బొమ్మిడి రామరెడ్డి, జంగం లింగం, కన్నాపూర్ మాజీ సర్పంచ్ రాజనర్సు, పోతునూరి ప్రసాద్, కూడెల్లి బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈ దారి ఎంబడినే మన హైదరాబాద్ కావచ్చు, కామారెడ్డి వెళ్తారు. కాబట్టి ఇప్పుడు తొందరగా ఆర్అండ్బి అధికారులు స్పందించి మా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా స్పందించాలి. ఎందుకంటే ఇది కామారెడ్డికి కూతవేటు దూరంలో ఉన్న రామారెడ్డి మండల కేంద్ర ప్రజలకు ఇప్పుడు ఈ వాటర్ వచ్చి ఈ బ్రిడ్జి నిర్మాణం కాకపోవడం వలన ఇప్పుడు మేము ఈ మండల ప్రజలు పోసన్పేట నుంచి 5 కిలోమీటర్లు ఎక్కువ దూరం అవుతుంది. అదేవిధంగా అక్కడ కూడా వర్షం ఎక్కువ పడితే నగర్ సదాశివనగర్ నుంచి లేకపోతే మాచారెడ్డి మండల కేంద్రం నుంచి కామారెడ్డి వెళ్ళడం జరుగుతుంది. దాని వలన 10-15 కిలోమీటర్లు దూరభావం పెరుగుతుంది. కాబట్టి ఇప్పటి తొందరగా స్పందించి స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, ఆర్అండ్బి ఎస్సీసీ గారు కావచ్చు, స్పందించి దీన్ని తాత్కాలిక మరమ్మతులు చేసి మా మండల ప్రజలకు సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం. అదేవిధంగా గతంలో కూడా మేము జిల్లా పరిషత్లో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆర్అండ్బి అధికారులకు చాలాసార్లు పత్రికా ముఖంగా, అదేవిధంగా మా ఎమ్మెల్యేలు కూడా చెప్పడం, మాజీ ఎమ్మెల్యేలు కూడా చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి ఈ చేసిన గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరై టెండర్ అయిన పనులు చేపియని శాతగాని ప్రభుత్వం అనేది మనకి ఇప్పుడు ఏర్పడుతుంది. ఎక్కడ లేని పనులు గతంలో కేసీఆర్ గారు నిర్మాణానికి నిధులు మంజూరు చేసి చేసిన పనులే ఇప్పుడు మన కామారెడ్డి కాన్స్టిట్యున్సీ కావచ్చు, ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో కూడా గతంలో ఇచ్చిన పనులు కూడా టెండర్ అయిన పనులు కూడా చేపట్టలేని అసమర్థతగా ఉన్నారు ప్రజాప్రతినిధులు. కాబట్టి తొందరగా స్పందించి ఈ బ్రిడ్జి పనులు చేపించకపోతే మేము ఆర్అండ్బి ఆఫీసు, కలెక్టరేట్ కూడా ముట్టడించడానికి మా టీఆర్ఎస్ పక్షాన, ప్రజల పక్షాన మేము ముందుంటామని కోరుచున్నాము. జై తెలంగాణ.